ఇది పృథ్వీ తెలంగాణ క్రాంతి దళ్ ఇది యాక్టివ్గా అన్ని ఛానల్స్లలో, యూట్యూబ్లో ఇది చాలా గొంతు వినిపిస్తున్నటువంటి తెలంగాణ క్రాంతి దళ్కు చెందిన పృథ్వీ పృథ్వీ గారు కానీ, అట్లనే తెలంగాణ శ్యామ్ లేదా శాంసన్, ఓకే. సో అట్లనే ఇక నిన్న తెలంగాణ ఇది ఓయు ఓయు తెలంగాణ బంద్ పిలుపునిచ్చిన ఓయూ లీడర్లు. సో అంటే it's getting momentum, యొక్క ఏమంటారు దాన్ని ఒక ప్రజలకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఇది ఒక ఏమంటారు చైతన్యం చేయడానికి, ఇది ఒక ఇష్యూ ఉంది అని రాష్ట్రం అంతా తెలవడానికి ఇది దోహదం చేస్తున్నది. సో గుడ్ గుడ్ ఇది బంద్ కాల్ అనేది గుడ్, బంద్ పిలుపు అనేది. Okay, same we have to create same momentum like Telangana ఉద్యమం. Okay, that's the only way. ఇప్పుడు ఇంకా ఈజీగా అర్థం కావడానికి చెప్ప ఇది అర్థం చెప్పడానికి, మహాత్మా గాంధీ అనేట ఆయన నైన్టీన్ ఫిఫ్టీన్లో భారతదేశానికి వచ్చిండు. నైన్టీన్ సెవెంటీన్లో యాక్చువల్ ఆయన యాక్చువల్ ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేసిండు. రైతుల ఉద్యమాలు, అది గుజరాత్లో యొక్క అది బార్దోలి అనేది, ఇట్లా రకరకాలుగా. అయితే ఆ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పుట్టింది. ఓకే, జాతీయవాదులు పెట్టుకున్నారు మేధావులు, ఎట్లా ఏం చేద్దాం మన యొక్క స్వయం పరిపాలన కోసం ఏం చేద్దాం అన్నది. స్వరాజ్యమే అంటే, స్వరాజ్యం అంటే మా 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 రాజ్యాన్ని మేము పరిపాలించుకుంటాం అని అర్థం. సో ఆ క్రమంలో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో కాంగ్రెస్ పుడితే ఎప్పటిదాకా మహాత్మా గాంధీ వచ్చే వరకు, అంటే ఇదొక ఫిఫ్టీన్ ఇయర్స్, మళ్ళీ ఫిఫ్టీన్ ఇయర్స్, అంటే థర్టీ టూ ఇయర్స్ వరకు కాంగ్రెస్ అనేది ఎవ్రీ ఇయర్ ఏది బహిరంగ యొక్క డిసెంబర్ ఎండింగ్లో ఏది ఈ చర్చలు జరుపుకునేది. అంటే కాంగ్రెస్ అనేది ఇప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లేదా ఐఎన్సి లేదా జాతీయ కాంగ్రెస్ అనేది ఏది ఒక ఏమంటారు మేధావుల సంఘంగానే ఉండే. ఎప్పటి ఎప్పటి వరకు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ సెవెంటీన్ వరకు మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ లీడ్ రోల్ తీసుకునేంత వరకు మేధావులు, జాతీయవాదులు, దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు చర్చించుకునేవారు. మహాత్మా గాంధీ గారు ఆయన యొక్క ఫెరోషియస్ స్పీచెస్ ద్వారా ఆయన ఇచ్చిన స్పీచ్ని ఇన్స్పైర్గా తీసుకొని చిన్నపిల్లలుగా ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు ఉద్యమంలోకి వచ్చారు. వాళ్ళు ఎంచుకున్న పంత విప్లవ పంత, విప్లవ పంత, హింసాత్మక పంత, కానీ cause is same. Mahatma Gandhi గారు ఆయన శాంతియుత అహింస, ఓకే, నో వైలెన్స్. సో ఆ క్రమంలో ఏం చెప్తున్నా అంటే ఈ ఉద్యమం బా బ్రిటిష్ వాడు తెచ్చిన అణిచివేత చట్టాలకి బానిసలుగా బతకడం అలవాటు చేసుకున్న భారతీయులకి ఏది ఇదే మా బతికింతనేమో అనుకున్న వాళ్ళకి కాదురా అయ్యా ఇంతకంటే గొప్పగా మనం బతకొచ్చు అని, ఒక స్వతంత్రం అంటే ఏంది, దాని ఫలి దాని గొప్పతనం ఏంది అని ఒక సామాన్యుల నరనరాన్ని ఎక్కించడంలో సక్సెస్ఫుల్ అయిన వాడు కాంగ్రెస్ అనే పార్టీని ఒక రూట్ గ్రౌండ్ ఒక చదువుకోనటువంటి మాస్ పీపుల్కి తీసుకుపోయిన మహనీయుడు, అందరు స్వతంత్రం ఎందుకు కావాలనో అందరికి తెలియజెప్పిన వాడు మహాత్మా గాంధీ గారు. ఊరికే ఊరికే ఎవరు మహాత్ములు గారు.
అర్థమైందా? వాళ్ళ లోపల ఏదో ఒక ఏదో ఒక స్పెషల్, ఊరికే డాక్టర్ బాబాసాహెబులు గారు, అర్థమైందా? వాళ్ళ లోపల ఏదో ఒక మన అందరి దగ్గర లేని టాలెంట్ ఏదో ఒకటి ఉంటేనే ఐన్స్టీన్లు అవుతారు, స్టీవ్ జాబ్స్లు అవుతారు, ఎమ్మెల్కే గారు అవుతారు, మార్టిన్ లూథర్ కింగ్లు అవుతారు, నెల్సన్ మండేలా అవుతారు. ఊరికే ఊరికే గారు, అర్థమైందా? ఊరికే నోబెల్ ప్రైజులు రావు, ఊరికే ఇది కాదు, రికగ్నేషన్ రాదు. అంటే వాళ్ళ వాళ్ళ ఉద్యమానికి, వాళ్ళ కాజ్ కోసం, ప్రజలందరి బాగు కోసం వాళ్ళు ఏదో ఒక రంగంలో కష్టపడి మన యొక్క జీవిత డే టు డే లైఫ్లో ఎంతో కొంత పాజిటివ్ చేంజ్ తెచ్చినందుకు వాళ్ళని ప్రపంచం గుర్తిస్తుంది. సో కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ మహాత్మా గాంధీ గారు స్వతంత్ర ఉద్యమంలో నుంచి ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఏంటంటే, ఏది ఒక ఏదన్నా కాజ్ని గ్రాస్ రూట్. ఇప్పుడు మా బుద్ధుడు మనకి తెలుసు, ఏది సుగతి, ఈ చివరి బుద్ధుడు ఇరవై ఎనిమిదవ బుద్ధుడు. ఇరవై ఏడు బుద్ధులు తెలియదు. ఎందుకని? ఈ ఇరవై ఎనిమిదవ బుద్ధుడు ఇవాళ గౌతమ బుద్ధుడు అంటున్న ఆయన, ఆయన పేరు యాక్చువల్ పేరు సుగతి. ఓకే, సో ఈయన ఏది యొక్క మిగతా బుద్ధులు ఏం చేశారంటే వాళ్ళ రాజ్యంలోనే ప్రచారం చేశారు, వాళ్ళ ధర్మ ప్రచారం. ఈ మిగతా ఇరవై ఏడు మంది. ఈ ఇరవై ఎనిమిదవ బుద్ధుడు తన రాజ్యం దాటి బయటకు వచ్చి ప్రచారం చేసిండు, తను నమ్మిన తనకు వచ్చిన జ్ఞానాన్ని. అందుకని అది ఈ అలా బుద్ధుడు, ఈ బుద్ధుడు ఎక్కువ పాపులర్ అయ్యిండు. తర్వాత అశోకుడు అశోకుడు ఇంకా ఎక్కువ పాపులర్ చేసిండు. కానీ బట్ స్టిల్ ఓకే, అంటే నేను ఏం చెప్తున్నా అంటే నీవు నమ్మిన సిద్ధాంతాన్ని గ్రా గ్రాస్ రూట్ ప్రజల దగ్గరికి తీసుకుపోనప్పుడు, వాళ్ళని అందులో భాగస్వామ్యం చేయనప్పుడు ఈ కొద్ది మందిని అణిచివేయడము ఏ ఎవరికై అది పెద్ద కష్టం కాదు ఎవరికైనా, సింపుల్. ఇప్పుడు తెలంగాణ ఉద్యమము కేసీఆర్ యొక్క ఏది ఒక స్థాయిలో నిమ్మరసం దాగినా వెనుకకు తీసుకున్నా కానీ తెలంగాణ ప్రజలు వెనుక తీసుకునే పరిస్థితి లేకుండే. కేసీఆర్ గారు ఎన్నోసార్లు మాటలు మార్చిండ్రు, ఆయన స్వార్థ ప్రయోజనం కోసం ఆయనకు మంత్రి పదవి రాలేదని ఉద్యమం ఎత్తుకున్నప్పటికీ అది తెలంగాణ ప్రజల్లో ఉంది కాబట్టి అది తెలంగాణ ప్రజలు ముందుకు నడిపించారు. కేసీఆర్ చచ్చిపోయినా నడిపించేటోళ్ళు, అర్థమైందా? ఆయన ఒకసారి వద్దు అంటాడు, ఒకసారి బంద్ అంటాడు, ఆయన ఇష్టం నడి చేసిండు. అప్పుడు ఇప్పుడు అని తాగినప్పుడు ఒక మాట మాట్లాడతాడు, తాగి దిగినాక ఇంకో మాట మాట్లాడతాడు, నేను ఎప్పుడన్నా అంటాడు. సో అయినా సరే అది తెలంగాణ ప్రజల లోపల ఉంది కాబట్టి కేసీఆర్ అంటే ఆయన ఉద్యమం నుంచి పక్కకు తొలగినా ఆయన చచ్చిపోయినా తెలంగాణ ప్రజలు కొట్లాడి సాధించుకునేవారు. అది తెలంగాణ ప్రజల కష్టార్జితం. ఓకే, ఆయన బందకాలు ఇస్తే రోడ్డు మీద కూర్చుండి ఆ వంట వార్పు చేసి పోలీసులు అరే ఆ బాష్పగోళాలు వేస్తే విద్యార్థులు తన్నులు తిన్నది, లేకపోతే రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు చేస్తే నష్టపోయింది, ఉద్యోగాలు నష్టపోయింది తెలంగాణ ప్రజలు. వాళ్ళ కోసం వాళ్ళు కొట్లాడుకున్నారు. ఈ కేసీఆర్ అంటే ఆయన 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 ఏది ఈ తన యొక్క రాజకీయ శూన్యతని కరెక్ట్గా దాన్ని తన దిక్కు మలుచుకునే ప్రయత్నం చేసిండు. అంతకుముందు జరగలేదా? సిక్స్టీ నైన్లో జరగలేదా? సో అది కన్సిస్టెంట్గా మన ఉన్నది. సో ఆ క్రమంలో నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇప్పుడు కూడా it's a genuine issue. ఎందుకంటే we everybody is feeling the pain. Okay, ఇక్కడ ఇక్కడ మన అస్తిత్వం పోతుంది, మన కుల వృత్తులు పోతున్నాయి, ఇప్పుడు కాదు, ఆ మార్వాడి ఆయన వచ్చిండు అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇప్పుడు ఆయన తనిష్కనో గినిష్కనో ఇంకోటి ఏదో అలా అలా పెట్టిండు, ఆ బంగారం డిఫరెంట్గా చేస్తున్నాడు. మా తెలంగాణ వాళ్ళకి అందులో ట్రైనింగ్ ఇయ్యి, అందులో వాటా ఇవ్వు, నీకు వాటా ఇయ్యవు, అందులో మాకు స్కిల్ నువ్వు చేసే అన్ని సన్న పని మాకు నేర్పియవు, మాకు హైర్ చేసుకోవు, నువ్వు ట్యాక్సులు కట్టవు, ఎందుకు మళ్ళా మాకు ఏ రకంగా లాభం అవుతుంది? మా రిసోర్సెస్ వాడుకుంటున్నావు తప్ప, మా రోడ్లు వాడుకుంటున్నావు, మా భద్రత వాడుకుంటున్నావు, మా అన్ని వాడుకుంటున్నావు తప్ప మాకు ఏ మా రకం మాకు ఏ రకంగా లాభం అవుతుంది? కాబట్టి ఇట్లాంటి దుర్మార్గులు, గంత పెద్ద గోకుల్ చాటోడు ఈ చిన్న కూరగాయలు అమ్ముకునే అమ్మ రిసీట్ ఇస్తుంది, లేకపోతే జీపే ఇస్తుంది, డిజిటల్ పే చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది. ఆ డిజిటల్ పేకి ఆమె ఎంతనో కొంత పే ఆమె ఫీజు కట్టాలి. ఆమె ఇంకా కూరగాయలు అమ్ముకునే ఆమెకి ఏం పైసలు వస్తాయి? ఆమెకు వచ్చిన ఐదు వందలు వస్తే వంద రూపాయలు జీ గూగుల్ పే అని కడుతుంది. మరి ఇంత పెద్ద మార్వాడి సాహుకారు ఎందుకు కట్టాడు? వాళ్ళు ఎంత పెద్ద పెద్ద లెవెల్లో చేస్తారు, అన్ని అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేస్తావు? ట్యాక్స్ ఎగ్గొట్టడానికి చేస్తారు, ఇంకెందుకు చేస్తారు? ట్యాక్స్ క్యాష్ చేసినావు అనుకో, నీకేడా ఆధారం ఉంది నువ్వు ఈ బిజినెస్ ఇంత బిజినెస్ చేసినావని? మరి నువ్వు ట్యాక్స్ ఎందుకు ట్యాక్స్ ఎగ్గొడుతున్నావు కదా, రాష్ట్రానికి ఎగ్గొడుతున్నావు, దేశానికి ఎగ్గొడుతున్నావు, అంటే కేంద్ర ప్రభుత్వానికి ఎగ్గొడుతున్నావు, రాష్ట్ర ప్రభుత్వానికి ఎగ్గొడుతున్నావు. మరి ఎట్లా ప్రభుత్వాలు ఎట్లా ఎట్లా పనిచేస్తాయి, ఎట్లా జీతాలు ఇస్తాయి? అర్థమైందా? సో ఆ క్రమంలో ఇక్కడ దీన్ని ఏది ఒక పృథ్వీయో ఒక శాంసనో అంటే వాళ్ళని వాళ్ళని అణిచేయడము, లేపేయడము ఈ మార్వాడీలకు లేకపోతే పైసలు ఉన్న వాళ్ళకి రెండు నిమిషాల పని. మొన్న అక్కడ ఏది వాళ్ళిద్దరు న్యాయవాదులను హస్బెండ్ అండ్ వైఫ్ని ఎట్లా లేపేసారు? మొన్న ఆయన ఆయన ఎక్కడ భూపాలపల్లిలో ఒక ఆయన ఎట్లా ఎట్లా నడి రోడ్డు మీద ఎట్లా నరికారు? ఇక్కడ భూములు ఇక్కడ అన్ని భూములు మా భూములని కొంటూ తీసుకోబోతున్నారని ఆయన బాగా కొట్లాడితే. సో కాబట్టి ఒక వ్యక్తి వ్యక్తుల నుంచి అది ఒక వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు కాకుండా దాన్ని ఒక ఇంకో స్థాయికి తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఒక జేఏసీకి ఏర్పడాల్సిన అవసరం ఉంది. ఈ ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళని ఫ్రంట్ ముందు ముందట పెట్టాల్సిన అవసరం ఉంది. కుల సంఘాలు కావచ్చు, లేక సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరినీ ఫ్రంట్లో పెట్టి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి దీన్ని ఇంకో స్థాయికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు ఏదో ఈ మైక్ ముందట వచ్చి అంటే సరిపోదు. ఓకే, ఆలోచించండి, ఆలోచించమని ఆ క్రమం నేను ఏమంటున్నా అంటే ఇది ఇది వెరీ కామన్, ఇవాళ కొత్తగా ఏం కాదు. ఏది మన యొక్క శ్యామ్ శ్యామ్ లేదా శాంసన్, సో ఆయన శ్యామ్ని అరెస్ట్ చేసింది కానీ లేకపోతే పృథ్వీని అరెస్ట్ చేసింది కానీ ఇవాళ కొత్తగానా తెలంగాణ ఉద్యమ సమయంలో అరెస్ట్ చేయలే? చెప్పండి. ఇది పోలీసులకు బాధ్యత. ఇలా మన మళ్ళీ మనమే అంటాం, రేపొద్దున రే అనుకోని సంఘటన జరిగిందనుకో, ఏదన్నా క్లాష్లు వచ్చి లేకపోతే ఆవేశ భావోద్వేగంలో ఏదన్నా ఇన్సిడెంట్ అయిందనుకోండి, ఒక నలుగురు చచ్చిపోయారు అనుకోండి, లేకపోతే నలుగురికి తొక్కిసలాట అయింది, ఇంకేదైనా అయిందనుకో, మనమే అంటాం ఏం చేస్తున్నా పోలీసు వాళ్ళు, ప్రభుత్వం ఎందుకున్నదిరా పనికిరాని ప్రభుత్వం అని మనమే తిడతాం.
కాబట్టి పోలీసులు అనే వాళ్ళు వాళ్ళు ప్రభుత్వాలకు అతీతంగా ఇండిపెండెంట్గా పనిచే పనిచేయాల్సిన వ్యవస్థ అది కూడా. ఏది human rights commission, C B I, E D ఎట్లయితున్నాయో police వ్యవస్థ కూడా ఇండి ఇండిపెండెంట్గా పనిచేయాలి. కాకపోతే పోలీస్ అధికారులని ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే మన మన ప్రతినిధులు ఎన్నుకుంటారు కాబట్టి కొంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఉండే అవకాశం ఉంది. But still they have to work. ఎందుకంటే పోలీసులు వాళ్ళ శాంతి భద్రతల్ని కాపాడాల్సిన బాధ్యత, ప్రజలందరూ చట్టాలని ఆ యొక్క పాటించాల్సిన విధంగా చూడాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఓకే, ఇందులో అరెస్ట్ అంటే తీసుకుపోయి ఆయన నేరం చేసిండని ఒక ఆరు నెలల్లో వన్ ఇయర్ జైల్లో ఉంచరు. ఓకే, అది అట్లాంటిది అట్లాంటిది కాదు. ఎవరైనా బంద్ చేస్తే కొద్దిగా ఏం చేసేటోళ్ళు, ఏది అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఇట్లా అరెస్ట్ చేసేటోళ్ళు జర ఊరవతలు వదిలేసి వచ్చేటోళ్ళు. అంటే టెంపరీగా అది గొడవ కింద కావద్దని అంతే, అంతకుమించి ఏం లేదు. ఈడ కూడా హౌస్ అరెస్ట్ అయినా ఏదైనా ఈ ఓ వంద రోజులు పెట్టారు అట్లా, ఏదో ఒక నాలుగు గంటలు అట్లా ఏదో అట్లా ఆ టెంపరీగా అది ఎస్కలేట్ కావద్దని, ఇంకా పెద్ద లెవెల్ కావద్దని. ఇప్పుడు ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు భార్యాభర్తలు కొట్లాడి ఎవరైనా కొట్లాడుకున్నారు, పోలీసు వాళ్ళు వస్తారు, ఏమంటారు, కొట్టుకోలేదు నిజంగా యుద్ధం ఓన్లీ అరుచుకున్నారు, తిట్టు అది ఓన్లీ అంటే కొట్టుకునేదాకా రాలేదనుకోండి, ఆర్గ్యుమెంట్ వరకే ఉందనుకో, పోలీసు వాళ్ళు కాల్ చేస్తే ఏం చేస్తారు, వస్తారు, వచ్చి ఏమంటారు, ఇద్దరు ఇట్లా ఒకరొకరు ఎలా ఇప్పుడు మీ ఎక్కడైనా వండి వేరే దగ్గరికి, హోటల్ ఉంటావా, ఫ్రెండ్ దగ్గర ఉంటావా, ఏడైనా ఉండే ఒక ఎనిమిది గంటలు పది గంటలు ఈ మీరు ఒకరినొకరు దూరం ఉండండి అంటారు. తర్వాత మళ్ళీ మళ్ళీ అంటే ఆ మూమెంట్కి ఆ ఇష్యూ ఇంకా పెద్ద లెవెల్ కాకుండా నివారించడానికి, అంతే తప్ప అరెస్ట్ అంటే వీళ్ళు నేరం చేసిర్రు వీళ్ళని ఆరు నెలలు ఏడాది జైల్లో పెడతారని కాదు. అది వెరీ కామన్. శాంతి భద్రతలను కాపాడడానికి పోలీసులు అది ఆ ఎస్కలేట్ కాకుండా ఉండడానికి వాళ్ళకున్న ఆ యొక్క ఏమంటారు వాళ్ళకున్న సమాచారాన్ని బట్టి, లేకపోతే ఆ ఊరికే ఏ ఎలాంటి యొక్క వార్నింగ్స్ లేకపోయినా కేవలం అది ప్రివెన్షన్ కోసమైనా ఈ కాకుండా ఉండడానికి కోసమైనా పోలీసులకి అరెస్ట్ చేసే హక్కు, లేకపోతే గృహ నిర్బంధం చేసే హక్కు, లేకపోతే ఊరవతలు వదిలేసే హక్కు సంబంధించిన చట్టం ఉంది. సో కాబట్టి అది చేయొచ్చు. నీకు అట్లా చేయొద్దు, పోలీసులు అరెస్ట్ చేయొద్దు అంటే ముందస్తుగా కోర్టు దగ్గరికి పోయి నేను ఈ నిరసన తెలపాలనుకుంటున్నా, నాకు పర్మిషన్ ఇవ్వమని కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటే అప్పుడు పోలీసులు ఏమన్నారు. కోర్టుకు కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లాంటివి చేయొద్దు, ఇట్లా రెచ్చగొట్టొద్దు, లేకపోతే ఇంకోటి చేయొద్దు, వాళ్ళకి కోర్టు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చి అప్పుడు పర్మిషన్ ఇస్తుంది. కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని నువ్వు ఆ కోర్టు చెప్పిన రూల్స్ ఫాలో అవుతూ నువ్వు నిరసన తెలిపితే కోర్టు అప్పుడు పోలీసు వాడు ఏమన్నాడు, అర్థమైందా? ముందస్తుగా పర్మిషన్ తీసుకో, లేదు అంటే పోలీసులు తమ యొక్క శాంతి భద్రత కోసం తమ చేసేది చేస్తారు. కానీ ఎంతమందిని అరెస్ట్ చేస్తారు మీరు ఒకటి ఒకటి ఆలోచించాలి. ఒక పృథ్వీని అరెస్ట్ చేయగలుగుతారు, ఒక శ్యామ్ని అరెస్ట్ చేయగలుగుతారు. లక్షల మంది రోడ్ల మీదకి వస్తే ఎవరేం చేస్తారు? ఏ పోలీసు వాడు ఏం చేస్తాడు?
ఏం చేయలేడు. కాబట్టి నువ్వు ఉద్యమాన్ని ఒక డిఫరెంట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన అవసరం, బాధ్యత ఉంది. దానికి శ్యామ్కున్న శక్తి సరిపోదు. ఓకే, అర్థమైందా? శ్యామ్ ఏ ఏం చేయగలుగుతాడు? శ్యామ్ ఏదో నా నాలాగా దేశం మీద ప్రాంతం మీద ప్రేమతోటి ఆయన ఆయనకు కరెక్ట్ అనిపించింది ఆయన చెప్తున్నాడు, అంతే కదా. ఒక వ్యక్తి ఏం చేయగలుగుతాం? చేయలేం. ఓకే, కాబట్టి అది వ్యవస్థగా మార్చాల్సిన, ఉద్యమంగా మార్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేధావులని, సామాజిక కార్యకర్తల్ని, ఈ యొక్క వ్యాపారస్తులని, మన మూలవాసులని, అందరినీ, కుల సంఘాల వాళ్ళని అందరిని ఇన్వాల్వ్ చేసినప్పుడు వాళ్ళందరి తరఫున ఒక్కొక్కరి ఒక్కొక్కరి యొక్క సామాజిక ఏది సమూహం, ఆ గ్రూప్ తరఫున వాళ్ళ యొక్క ప్రతినిధులను అందరినీ కలిసి జేఏసీకి ఏర్పడి ఒక కార్య ఐక్య కార్యాచరణ కింద తెలంగాణ బచావో, లేకపోతే తెలంగాణ వ్యాపార వ్యాపార మూలవాసుల వ్యాపారాలను బచావో, శూద్రుల వ్యాపారాలను బచావో అన్నటువంటి <coughs> తెలంగాణ వ్యాపారాలను బచావో ఓకే అనేటువంటి ఒక జేఏసీగా ఏర్పడి యాక్షన్ ప్లాన్ తోటి వస్తే ఇది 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 ఒక ప్రభు తెలంగాణ ప్రభుత్వం Telangana businesses fair act. Okay, తెలంగాణలో వ్యాపారం చేయాలంటే ఎవడైనా ఎక్కడైనా ఉండొచ్చు. అది భారత రాజ్యాంగం ఇచ్చిన ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు. కాబట్టి అది భారతదేశం అనేది ఒక దేశంగా మనం పరిగణించి ఒక యూనియన్గా కన్సిడర్ చేసినాం కాబట్టి మనం ఫిజికల్గా ఎవరిని పొమ్మనే హక్కు మనకు లేదు, మనం పొమ్మంటలేము. మనం గుజరాత్ పోయినా వాడు మనం పొమ్మంటే వాడిని కూడా ఆడ తన్నాల్సిందే. కాబట్టి ఫిజికల్గా ఎవరిని పొమ్మంటలేము. అదొక నినాదం అంతే. నినాదం అంటే నీ అది ప్రజలకు చెప్పడానికి వాళ్ళ యొక్క అన్యాయాన్ని, దోపిడీని పొమ్మని చెప్తున్నాం, వాళ్ళను పొమ్మంటలేము. ఓకే, సో బతకడానికి రండి, మా తెలంగాణ మూలవాసుల వ్యాపారాల దగ్గర కొనుక్కోండి, మేమేమంటలేం. ఆ క్రమంలో.